స్వాహా.
చతుష్పది అష్టాపది దైవభూషి సహస్రాప్రమేవ్యోమన్ స్వాహ. నమస్కారం చేసుకుని చెప్పండి. అధిదేవత ప్రత్యధిదేవత సహిత చంద్రగ్రహాయ ఇమాని నమమ. తదంగా అంగారక గ్రహ దేవత హవనాన్ని కరిష్యే. చెప్పండి. కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ హోమంచ కారయేత్. కుజ హోమం ప్రవక్ష్యామి మమ సహకుటుంబానాం రోగ రుణ పీడ ఉపశాంతయే అంగారకాయ నమః అనుకుంటూ ఉండండి. ఓం అగ్నిర్మూర్ధా దివః పృథివ్యా యపాకుగతాం స్వాహ. ఓం అగ్నిర్మూర్ధా దివః పృథివ్యా యమపాకుగతాం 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 స్వాహ. అగ్నిర్మూర్ధా దివః కకుత్పతిః పృథివ్యా అయం అపాకుగతాం స్వాహ. ఓం అగ్నిర్మూర్ధా దివః కకుత్పతిః పృథివ్యా అయం ఓం అగ్నిర్మూర్ధా దివః కకుత్పతిః పృథివ్యా అయం అపాకుగతాం స్వాహ. శివనాప్రతిభార్షనివేశన ఇచ్ఛా నమః స్వాహ. క్షేత్ర సుపతనామేకదేనే వియామసే కాంశం పోషయిత్వా దృశే స్వాహ. నమస్కారం చేసుకుని చెప్పండి. అధిదేవత ప్రత్యధిదేవత సహిత అంగారక గ్రహాయ ఇమాని నమమ. అనేన అంగారక గ్రహ దేవతాహవనం భగవాన్ ఫలం పరమేశ్వరార్పణమస్తు. బుధ గ్రహ దేవతాహవనాన్ని చ కరిష్యే. చెప్పండి. బుధ అరిష్టేతు సంప్రాప్తే బుధ హోమంచ కారయేత్. బుధ హోమం ప్రవక్ష్యామి మమ సహకుటుంబానాం బుద్ధిపీడ ఉపశాంతయే బుధాయ నమః అనుకుంటూ ఉండండి. ఓం స్వాజ్ఞాప్రజాఖ్యానుష్టాభూతస్వాహ ఓం స్వాజ్ఞాప్రజాఖ్యానుష్టాభూతస్వాహ స్వాహ. ఓం స్వాజ్ఞాప్రజాఖ్యానుష్టాభూతస్వాహ పితరయువానన్వాదాగం చైత్వేదమేదకు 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 స్వాహ. విశ్వచక్రమే త్రేధారసేతు సమూఢస్వాగం త్రయ స్వాహ. సహస్రశాబ్దః సాక్షాత్ సహస్రపాత్ సంసం విశ్వవాత్య దశాంగలకు స్వాహ.
నమస్కారం చేసుకుని అధిదేవత ప్రత్యదేవత సహిత బుధగ్రహాయ ఇమాని నమమ. అదంగా బృహస్పతి గ్రహ దేవతా హవనాన్ని చ కరిష్యే. చెప్పండి. గురు అరిష్టేతు సంప్రాప్తే గురు హోమం చ కారయేత్. గురు హోమం ప్రవక్ష్యామి. మమ సహకుటుంబానాం పుత్రపీడ ఉపశాంతయే గురవే నమః అనుకుంటూ ఉండండి. ఓం బృహస్పతే అతియోరః ఆద్యమధ్వార్జునే శౌర్యతేరే ప్రజాస్మంతరం స్వాహ. ఓం బృహస్పతే అతియోరః ఆద్యమధ్వార్జునేషు యద్యదేచ్ఛౌదర్త ప్రజాతస్మాత్ ద్రవణంధే చిత్రకు స్వాహ. ఓం బృహస్పతే అతియోరః ఆద్యమధ్వార్జునేషు యద్యదేచ్ఛౌదర్త ప్రజాతస్మాత్ ద్రవణంధే చిత్రకు స్వాహ. ఓం బృహస్పతే అతియోరః ఆద్యమధ్వార్జునేషు యద్యదేచ్ఛౌదర్త ప్రజాతస్మాత్ ద్రవణంధే చిత్రకు స్వాహ. ఓం బృహస్పతే అతియో అరహ ఆద్యమధ్వార్జునేషు యద్యదేచ్ఛౌదర్త ప్రజాతస్మాత్ ద్రవణంధే చిత్రకు స్వాహ. బ్రహ్మజజ్ఞానం ప్రథమం సాధ్యతే స్తుత వేనావహ సబుద్ధయా పమాస సదస్సు స్వాహ. ఇంద్రమో విశ్వసర్వాం హేజనేభ్యః అస్మాకమస్తు కేవల స్వాహ. నమస్కారం చేసుకుని చెప్పండి. అధిదేవత ప్రత్యధిదేవత సహిత బృహస్పతి గ్రహాయ ఇమాని నమమ. తదంగా శుక్రగ్రహ దేవతా హవనాన్ని చ కరిష్యే. చెప్పండి. శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్ర హోమం చ కారయేత్. శుక్ర హోమం ప్రవక్ష్యామి. మమ సహకుటుంబానాం కళత్ర పీడ ఉపశాంతయే శుక్రాయ నమః అనుకుంటూ ఉండండి. ఓం శుక్రందే అన్యదే అంతే అన్యధర్మేద్రసి విశ్వాహి మాయా వసుదా భద్రాదే పుషనాథ స్వాహ. ఓం శుక్రందే అన్యదే అంతే అన్యధర్మేద్రసి విశ్వాహి మాయా భద్రాదే పుషన్నహరాత్ర స్వాహ. ఓం శుక్రంతే అన్యదే అంతే అన్యదుర్మేద్రసి విశ్వాహి మాయా అవస్వామో భద్రాదే పుషన్నహరాత్ర స్వాహ. అహనే ద్యౌరివాసి విశ్వాహి మాయా అవస్వ విశ్వాహి మాయా అవస్వరామో భద్రాదే భూషణహరాత్ర స్వాహ. ఓం శుక్రందే అన్యదే అంతే అన్యదుర్మేద్రసి విశ్వాహి మాయా అవస్వరామో భద్రాదే భూషణహరాత్ర స్వాహ. ఇంద్రాణి మాతునాడు పత్ని మహావిష్ణుమహ్యస్య అపరం జనంతర తామ్రదేవత స్వాహ. ఇంద్రవర్త హిపాయ సోమ యథా స్యాద్ స్యాత్ తవ అప్పడితి తవ స్వాహ. నమస్కారం చేసుకుని చెప్పండి. అధిదేవత ప్రత్యధిదేవత సహిత శుక్రగ్రహాయ ఇమాని నమమ. తదంగా శనైశ్చరగ్రహ దేవత హవనాన్ని చ కరిష్యే. నమస్కారం చేసుకుని చెప్పండి. శని అరిష్టేతు సంప్రాప్తే శని హోమంచ కారయేత్. శని హోమం ప్రవక్ష్యామి మమ సహకుటుంబానాం ప్రాణపీడ ఉపశాంతయే శనైశ్చరాయ నమః అనుకుంటూ ఉండండి. ఓం శమాజ్ఞ నమస్కార చిన్న సూర్య వాద స్వాహ. ఓం శమాజ్ఞ నమస్కార చిన్న సూర్య సంవాద వాతర్పాపశ్రత స్వాహ. ఓం శమాజ్ఞ నమస్కార చిన్న సూర్య సంవాద వాతర్పాపశ్రత స్వాహ. ఓం శమాజ్ఞ నమస్కార చిన్న సూర్య సంవాద వాతర్పాపశ్రత స్వాహ. ఓం శమాజ్ఞ నమస్కార చిన్న సూర్య ఓం శమాజ్ఞ నమస్కార చిన్న సూర్య సంవాద వాతర్పాపశ్రత స్వాహ. ఓం శమాగ్న నమస్కార చన్న సూర్య సంవాద తర్వాపశ్రత స్వాహ. ఓం శమాగ్న నమస్కార చన్న సూర్య సంవాద వాతర్వాపశ్రత స్వాహ. యమాయ సోమగుణత యమాయ జ్యోత హవిః యమమాయ నోగచ్చన్యోతర స్వాహ. యత్కామాస్తేజోహమస్తన్నోస్తవైకస్యామతయోరజీనాగు స్వాహ. నమస్కారం చేసుకుని చెప్పండి. అధిదేవత ప్రత్యధిదేవత సహిత శనైశ్చర గ్రహాయ ఇమాని నమమ. తదంగా రాహుగ్రహ దేవత హవనాన్ని కరిష్యే. చెప్పండి. రాహు అరిష్టేతు సంప్రాప్తే రాహు హోమంచ కారయేత్. రాహు హోమం ప్రవక్ష్యామి మమ సహకుటుంబానాం చక్షుః పీడ ఉపశాంతయే రాహవే నమః అనుకుంటూ ఉండండి. ఓం కయా నక్షత్రావృతావృషఖా కయాష్ట్యా ప్రదా స్వాహ. ఓం కయా నక్షత్రావృతావృషఖా కయాష్ట్యా ప్రదా స్వాహ. ఓం కయా నక్షత్రావృతావృషఖా ఓం కయా నక్షత్రావృతావృషఖా కయాష్ట్యా ప్రదా స్వాహ. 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 ఓం కయా నక్షత్ర ఆభవదుసఖా కయా దృష్ట్యా ప్రదా స్వాహ. ఓం కయా నక్షత్రావృతావృషఖా కయాష్ట్యా ప్రదా స్వాహ. ఓం కయా నక్షత్రావృతావృషఖా కయాష్ట్యా ప్రదా స్వాహ.
ఓం కయా నక్షత్రాభూతుదిశా కయా సృష్ట్యా స్వాహ. ఆయంగౌ పృష్ఠసమాద పునః పితరంచ ప్రియం సమ స్వాహ. నమో సర్పేభ్యో ఏకేతేభ్యో యాత్రక్షేదేవతేభ్యో సర్పేభ్యో నమ స్వాహ. నమస్కారం చేసుకుని చెప్పండి. అధిదేవత ప్రత్యధిదేవత సహిత రాహుగ్రహాయ ఇమాని నమమ. అనేన రాహుగ్రహ దేవతాభరణ భగవాన్ ఫలం పరమేశ్వరార్పణమస్తు. అదంగా కేతుగణదేవతాహవనాన్ని కరిష్యే. చెప్పండి. కేతు అరిష్టేతు సంప్రాప్తే కేతు హోమంచ కారయేత్ కేతు హోమం ప్రవక్ష్యామి మమ సహకుటుంబానాం జ్ఞానపీడ ఉపశాంతయే కేతుగణాయ నమః అనుకుంటూ ఉండండి. ఓం కేతుం కరుణ వేషమర్యాపేషతే స్వాహ. ఓం కేతుం కరుణ కేతు వేషమర్యా ఓం కేతుం కృణ్వన్న కేతవే మర్యాపేషతే ఏ సంప్రదాయ స్వాహ. ఓం కేతుం కృణ్వన్న కేతవే మర్యాపేషతే ఏ సంశుద్ధాయ స్వాహ. ఓం కేతుం కృణ్వన్న కేతవే మర్యాపేషతే ఏ సంప్రదాయ స్వాహ. ఓం కేతుం కృణ్వన్న కేతవే మర్యాపేషతే ఏ సంప్రదాయ స్వాహ. ఓం కేతుం కృణ్వన్న కేతవే మర్యా సముషద్భృదాయ స్వాహ. ఓం కేతుం కృణ్వన్న కేతవే మర్యా అపేషతే ఏ సముద్రాయ స్వాహ. సచిత్రచిత్రక్షత్రతముపయోధాం చంద్రం వీరం బృహంతం చంద్రేంద్రాప్రతే స్వాహ. బ్రహ్మాదేవానాం పదవీ కవీనాం శిల్పానాం విజామృగాణాం శేనోవృద్ధానాగసర్పణా నాగం సోపవిత్రముతేద్రేభన్ స్వాహ. నమస్కారం చేసుకుని చెప్పండి. అధిదేవత ప్రత్యదేవత సహిత కేతుగణాయ ఇమాని నమమ. అనేన ఆదిత్యాది నవగ్రహ దేవతా భగవాన్ సర్వాత్మకా ఫలం పరమేశ్వరార్పణమస్తు. కేతుగణదేవతా భగవాన్ సర్వాత్మక ఫలం పరమేశ్వర సుప్రీణాతు. పూర్వోక్తయజమానాం సర్వేషాం భక్తజనానాం సకలశ్రేయోభివృద్ధ్యర్థే యజమానస్య యుక్తేన మయా కృతేన ఆదిత్యాది నవగ్రహ దేవతావరేణ భగవాన్ సర్వాత్మకా సర్వం క్షేత్ఫలం పరమేశ్వరార్పణమస్తు. పరమేశ్వర సుప్రీణాతు. ఇప్పుడు మనం ముందుగా సంకల్పించుకున్న విధంగా ఆదిత్యాది నవగ్రహ దేవతా హవనాన్ని పూర్తి చేసుకున్నాము. తద్వారా హవన సంపూర్ణ ఫలితం కోసం యజ్ఞేశ్వరుని కూడా ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా చేయి దోశల్లాగా పెట్టి చెప్పండి. అగ్నయే నమః స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం నమః.
పరోక్ష సేవగా ఈ యొక్క హవనాన్ని నిర్వహించుకున్న వారందరూ కూడా మీరు మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా ఎల్లప్పుడూ శరీర సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలి. అలాగే ఆదిత్యాది నవగ్రహములన్నీ కూడా ఇచ్చేటువంటి ఫలితములన్నీ కూడా ఏకాదశ స్థానంలో అంటే లాభస్థానంలో ఉంటే ఎటువంటి ఫలితాలు అయితే ఇస్తాయో అటువంటి ఫలితాన్ని పొంది మీ యొక్క ఇష్టకామ్యాన్ని శీఘ్రంగా నెరవేర్చుకునేటువంటి శక్తిని మీరు సముపార్జన చేసుకోవాలి. పరమేశ్వరి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సకల శ్రేయోభివృద్ధిరస్తు.